నమస్తే అండి అందరికీ. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా దుర్గమ్మ తల్లి ఆశీర్వాదాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈ రోజు మనం చెప్పుకునే పరిహారం ఏంటి అంటేనండి, మనందరం కూడా అద్దెలో ఉండే ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ వచ్చిన వాళ్ళమే. అద్దింట్లో ఉన్న తర్వాత ఓనర్లతోటి చాలా మంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. మీరు గోళ్ళకు మేకులు కొట్టకండి, చుట్టాలు రానివ్వకండి, ఇలా చేయకండి, అలా చేయకండి అని అంటూ ఉంటారు. దానికి తోడు కొంతమందికి ఇంట్లో దిగిన తర్వాత ఇంట్లో కూడా పడక ఏదో ఒక ఏదో ఒక ప్రాబ్లం మనం ఫేస్ చేసుకుంటూ వస్తూ ఉంటాం. అలాగే ఇరుగు పొరుగు వారితోటో లేదంటే పక్కింటి వాళ్ళతోటో ఎవరితో ఒకరికి ఇంట్లో దిగిన తర్వాత అయితే మాత్రం మనందరం చాలా మందిని ఆ ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేసి వచ్చిన వాళ్ళమే అద్దెలలో ఉన్న తర్వాత. ఇలాగే సొంత ఇళ్ళలో కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయండి. సొంత ఇళ్ళలో ప్రాబ్లమ్స్ ఏంటండి, వాళ్ళ ఇంట్లో హ్యాపీగా ఉంటారు కదా అని మీరు అనుకోవచ్చు. లేదండి, సొంత ఇంట్లో వాళ్ళు కూడా ఓనర్లు మంచి వాళ్ళే ఉంటారు. వాళ్ళకి దిగిన వాళ్ళు పాపం ఇల్లంతా పాడు చేసేయటం, లేదంటే వాళ్ళ ఇంట్లోనే ఇరుగు పొరుగు వాళ్ళతో ఏదైనా గొడవలు రావటం, వీధిలో వాళ్ళతో ఏదైనా గొడవలు రావటం, లేదంటే ఇంట్లో ఏదో ఒక సమస్య తలెత్తు ఉండడం, ఇలాంటివి కూడా ఉంటాయి. అయితే ముఖ్యంగా అద్దెకుండే వాళ్ళకి మనం అయితే మాత్రం చాలా మంది ఫేస్ చేస్తూ ఉంటాం. సొంత ఇల్లు ఉన్నోళ్ళు కూడా ఉద్యోగరీత్యా వేరే దగ్గర ఎక్కడైనా ఉండవలసి వస్తే వాళ్ళు కూడా అద్దెలు తీసుకోవాల్సి వస్తుంది, అది తప్పనిసరి. అప్పుడు ఆ అద్దింట్లో కూడా మనం కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటాం. అయితే ఆ ప్రాబ్లం నుంచి మన బయట పడే పరిహారం ఒకటి ఉంది. అదేంటంటేనండి, మనం ఆ ఇంట్లో ఉన్న తర్వాత వెంటనే ఖాళీ చేసేయాలంటే ప్రాబ్లమ్స్ కి వెంటనే తట్టా బుట్ట పెట్టుకుని మనం వెళ్ళిపోలేము. అయితే అందులో నుంచి మనకి పరిహారం ఒకటి ఉంది. ఏంటంటే అది మణిద్వీప వర్ణన. ఇది అందరికీ మనకందరికీ తెలిసినదే. మహాశక్తి మణిద్వీప నివాసిని, ముల్లోకాలకు మూల ప్రకాశిని, మణిద్వీపములో మంత్రరూపిణి మన మనస్సులో కొలువై, మణిద్వీపంలో మంత్రరూపిణి మన మనస్సులో కొలువై ఉంది కదా. ఆ తల్లికి మనం ఏం చేయాలంటేనండి, వినాయక చవితి పందిరి ఎలా కడతారు మనందరికీ తెలుసు కదా, వినాయక చవితి పందిరికి ఎలా కడతామో అలాగే అమ్మవారి ఫోటో ఒకటి పెట్టుకోండి. మీకు చక్కగా మీరేం చేస్తారంటే ఇలాగ నాలుగు వైపులా అమ్మవారికి పందిరిలాగా వేసేసి పైన చక్కగా ఇలా వేసేసి అమ్మవారిని అదే మణిదీప నివాసిని మణిదీపం అని చెప్పేసి అందులో అమ్మని పెట్టి ఒక ఫోటో పెట్టి చక్కగా బెల్లం నీళ్లు పానకం చక్కగా నైవేద్యం అమ్మవారికి పెట్టండి. పెట్టిన తర్వాత అలాగే పరమాన్నం నైవేద్యం పెట్టండి అమ్మకి. పరమాన్నం నైవేద్యం పెట్టిన తర్వాత ఇలాగా మంగళవారం నాడు గాని శుక్రవారం నాడు గాని మనకి ఈ పరిహారం ఎక్కువగా చాలా మంది శుక్రవారం అనుకుంటారు, శుక్రవారం చేస్తే మంచిదని. అయితే ఒకటి, ఇది మనం కొత్త ఇంట్లో దిగినప్పుడు నూతన గృహములు కట్టిన వారు మణిద్వీప వర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే, అష్ట సంపదలు తులతూగేరు అని ఉంది కదా. అలాగే మనకి ఇలా వసతి గృహాల్లో ఉన్న వాళ్ళకి కూడా ఎవరి వల్ల అయినా సరే ఇబ్బంది పడుతున్న వాళ్ళని కూడా ఈ పరిహారం చక్కగా చెయ్యవచ్చు. అదేంటంటే ఆ చక్కగా పందిరిలాగా వేసి అమ్మని అందులో కూర్చోబెట్టి బెల్లం పాకం నైవేద్యం పెట్టి పరమాన్నం నైవేద్యం పెట్టి ఈ మణిదీప వర్ణన మంగళవారం నాడు తొమ్మిది సార్లు చదవండి. ప్రతి మంగళవారం నాడు తొమ్మిది సార్లు చదవండి. చదివే ముందు అమ్మవారికి మీ బాధ చెప్పుకోండి. మీరు ఏ ఇబ్బంది అయితే పడుతున్నారా, ఇంట్లో ఉండే పక్కింటి వాళ్ళతోటి మీరు ఏదైనా ఇబ్బంది పడుతున్నారా, లేదంటే వానరులతో ఏదైనా ఇబ్బంది పడుతున్నారా, లేదంటే ఇక ఇతర ఇతర ఏదైనా సమస్యలతోటి మీరు ఇబ్బంది పడుతున్నారా, ఆ తల్లికి వేరే ఎవ్వరికీ చెప్పకండి. అమ్మని కూర్చోబెట్టి, అమ్మా నీకు ఇదే నా మణిద్వీపం, ఇదే నీ మణిద్వీపం నేను నేను నిర్మించాను, నా కలిగినది ఇంతేనమ్మా, నువ్వు అన్ని అన్ని చూసే తల్లివి, నా మనసులో ఉన్నది ఏంటో నీకు తెలియదు, మన మనస్సులో కొలువై ఉంది కదా, నా మనసులో ఉండే బాధ నీకు ఏదో తెలీదా, వీళ్ళతోటి నేను ఇలా పడుతున్నాను, ఏం చేయమంటావు, నేను గట్టిగా మాట్లాడలేని పరిస్థితిలో కూడా ఉన్నాను, ఏం చేయాలి తల్లి అని చెప్పేసి ఆ తల్లికి మణిదీప వర్ణన తొమ్మిది సార్లు చదివి పసుపాక్షతలు అమ్మవారి వేసి అమ్మవారి మీద వేసి ఆ తర్వాత మీ తల మీద వేసుకోండి. ఇది చేసే ముందు ఖచ్చితంగా వినాయకుడికి కూడా పూజ చేసి బెల్లం నైవేద్యం పెట్టండి. వినాయకుడు పూజ చేసిన తర్వాత అమ్మవారిని కూడా ఆ పందిరిలోకి పిలిచిన తర్వాతే అప్పుడు ఇది చెయ్యండి. అలా చక్కగా పందిరిలా కట్టండి. ఏముంది, మనం నాలుగు పందిరిలాగా పెడతాం, అమ్మని పీట వేసి వినాయక చవితి చిన్నపిల్లలు పందిర్లు వేసుకుంటారు కదా, అలా పెట్టి అందులో అమ్మ పెట్టి మణిదీప నివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశిని అని చెప్పేసి చక్కగా తొమ్మిది సార్లు చదువుకొని మీ బాధ ఎవరిదైతే మీరు ఎవరి వల్ల అయితే ఇబ్బంది పడుతున్నారో ఆ తల్లికి చెప్పి బాధపడుతూ మీ బాధ అంతా ఆ తల్లికి చెప్పుకోండి. మీకు తెలియకుండానే ఆ ఇబ్బందులోంచి అమ్మ మిమ్మల్ని బయటికి తీసుకొస్తుంది. అలాగే కొన్ని రోజుల్లోనే మీకు సొంత గృహాన్ని కూడా ఆ తల్లి ఏర్పరుస్తుంది. ఇదైతే నిజమండి. ఇది చేసిన వాళ్ళు కూడా ఇది నిజమని చెప్పారు. ఈ పరిహారాన్ని చేసి కూడా వాళ్ళు అద్భుతమైన ఫలితాన్ని పొందారు. ఒకవేళ మీకు ఏ ఎవరి వల్ల ఇబ్బంది ఉన్నా సరే ఆ తల్లిని ఇలా శరణు వేడండి. ఇలా చక్కగా మీరు చేసి చూస్తే ఆ పరిహారంలోని మీకు మంచి మార్పు కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం శ్రీమాత్రే నమః.